మహిమ మేఘమునెక్కుటకు తరలిరారే ఓ జనమా, యేసురాకకు వేళాయెను, యేసురాకకు వేళాయెను, నీవు సంసిద్ధమా, నీవు సంసిద్ధమా?
ఇప్పుడు చాలామంది అనుకునేది ఏంటంటే, మరండి వస్తుందండి యేసుక్రీస్తు రాకడ, మరి ఎప్పుడు వస్తుందండి, ఏ సమయంలో వస్తుందండి? మరి చిన్నప్పటి నుంచి మేము ఇదే మాటలు వింటనే ఉన్నామండి. మేము పుట్టిన దగ్గర నుంచి సేవకులు ఇదే చెప్తా ఉన్నారండి, యేసుక్రీస్తు రాబోతున్నాడు, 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 రాబోతున్నాడు అని చెప్తూనే ఉన్నారండి. ఇంతవరకు రాలేదండి, మరి ఎప్పుడు వస్తాడండి అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. యేసుక్రీస్తు ఎప్పుడు వస్తాడని దేవుడు చెప్పాడు, యేసుక్రీస్తు తానే చెప్పాడు. ఒకసారి చదువుదాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 44వ వచనం. మీరు అనుకొనని ఘడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరు కూడా సిద్ధముగా ఉండండి. చూడండి, యేసు ప్రభు ఏమంటున్నాడు? మనుష్య కుమారుడు ఎప్పుడు వస్తాడంట? పలానా తేదీ, పలానా సంవత్సరం అని ఏమీ చెప్పలేదు. మీరు అనుకోని ఘడియలో ఆయన వస్తాడు. ఆయన ఏ గడి అయినా రావచ్చు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. జాగ్రత్తగా చూడండి, ప్రభు దినము ఎట్లాగంట? దొంగ వచ్చినట్లు వచ్చును. ప్రభు దొంగలాగా రావటం కాదు. చాలామంది పొరపాటు పడేది ఏంటంటే, ప్రభు ఏంటంటే దొంగలాగా వస్తా అన్నాడు, మరి దొంగోళ్ళలాగా వస్తాడండి ప్రభు, ఇట్లా కాదు అన్నది ఆ మాట. ప్రభు దినము దొంగలాగా వస్తుంది అంటే దొంగ ఏ సమయం ఏంటని చెప్పి రాడు, నీకు వస్తాడా? అట్లాగే ప్రభు దినము వస్తుంది, కానీ ఎప్పుడు ఎక్కడ ఎట్లా అనేది ఎవరికి ఏమీ చెప్పి రాదు. ఈ అర్థములో ఇది. అంతేగాని ప్రభు దొంగలాగా వస్తాడని కాదు, ప్రభు దినము దొంగ వలె వచ్చును. ఈ అపహాసకులు ఏం మర్చిపోతుంటారు? పూర్వం నుంచి ఆకాశం ఉందన్న సంగతి మర్చిపోతారు. భూమి ఎట్లా కలిగింది? నీళ్లలో నుంచి, నీళ్ల ద్వారానే కలిగింది. అది కూడా దేవుని మాట వల్లనే కలిగింది, దేవుని వాక్యం వల్లనే కలిగింది అని బుద్ధిపూర్వకంగా మర్చిపోతారు ఇట్లాంటి అపహాసకులు. ఇంకా ఏం చేస్తారంట? ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించింది. చూడండి, ఆ నీళ్ల వలన లోకం ఏమైంది? ఆ నీటి వరదలో నశించి మునిగిపోయింది లోకమంతా కూడా. అట్లాంటి నశించిపోయిన ఆ లోకాన్ని, నశించిపోయిన ఆ భూమిని దేవుడు అల్లాడి, వాటి విషయంలో దేవుని ఆత్మ అల్లాడి అక్కడి నుంచి దేవుడు మళ్ళా పునఃసృష్టి చేశాడు. ఇది దేవుని యొక్క మాట వల్లనే జరిగింది. ఇది బుద్ధిపూర్వకంగా మరుస్తారు మనుషులు. ఇంకా చదువుదాం.
అయితే ఇప్పుడున్న ఆకాశము, ఇప్పుడున్న భూమి భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడినదై అదే వాక్యం వలన భద్రం చేయబడి ఉంది. ఇప్పటి వరకు భూమి ఆకాశాలు భద్రంగా ఉన్నాయి. ఎందుకోసం అంటే ఇదిగో అగ్ని కోసం సిద్ధంగా ఉన్నాయి. ఒకప్పుడు ఉన్న భూమి ఆకాశం నీళ్లతో నింపబడి నాశనం అయిపోయింది. దేవుడు దాంట్లో నుంచి మరలా భూమి ఆకాశాన్ని సిద్ధం చేశాడు. ఇదిగో నిన్ను నన్ను ఇక్కడ పెట్టేశాడు. మళ్ళీ ఇప్పుడున్న ఈ భూమి ఆకాశం మళ్ళీ దేనికోసం? నీళ్లతో కాదు నాశనమైంది, ఈసారి అగ్నితో నాశనం అవుతుంది. అగ్ని కొరకు ఇది భద్రం చేయబడి ఉంది. మరి ఎవరు భద్రం చేశారు? దేవుడే తన వాక్యం ద్వారా దీన్ని భద్రం చేస్తూ కాపాడుతూ వస్తున్నాడు ఇప్పటి వరకు. రెండవ రాకడ అయిపోయిన తర్వాత ఇదిగో దీన్ని మొత్తాన్ని నాశనం చేసేది కూడా ఆయనే. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లుగా ప్రభు తన రాకడను గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవాలని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. దేవుని యొక్క రాకడ ఆలస్యమని అనుకుంటున్నారు మనుషులు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఇదిగో మీ ఎడల నేను దీర్ఘశాంతం చూపుతున్నాను. ఎందుకయ్యా అంత దీర్ఘశాంతం చూపుతున్నావు అంటే, మీలో ఎవరు కూడా నశించిపోవడం నాకు ఇష్టం లేదు. మీరందరూ కూడా మారు మనసు పొందాలి, అందుకోసమే నేను ఎంత సమయం ఎదురు చూస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు మారు మనసు పొందకముందే నేను వచ్చేసాను అనుకో, మీరందరూ కూడా నశించిపోతారు. అందుకని మీకు మారు మనసు పొందే అవకాశం ఇవ్వడం కోసమే నేను ఇదిగో ఎదురు చూస్తున్నాను. ఇది యేసుక్రీస్తు యొక్క రాకడ ఆలస్యమని మనుషులు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? ఇదిగో దీర్ఘశాంతం చూపిస్తున్నాను నీ పట్ల.